హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బెండకాయని డీప్ ఫ్రై చేయకుండా తక్కువ ఆయిల్ తోనే హెల్తీగా టేస్టీగా bendakaya curry, bendakaya fry ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇందుకోసం మనము లేతగా ఉన్న బెండకాయల్ని తీసుకోవాలి. బెండకాయల్ని లేతగా ఉండేటివి తీసుకొని కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకుంటే రుచికి చాలా బాగా ఉంటాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా లేతగా ఉన్న బెండకాయలు తీసుకొని చక్కగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక వీటిని వీడియోలో చూపించిన విధంగా కర్రీ కోసం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తడి అనేది లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే మనం చేసే కర్రీ అనేది జిగురుగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. బెండకాయ పొడి పొడిగా ఉండాలంటే మనము ఇలాంటి ప్రాసెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన బెండకాయ ముక్కల్ని కాసేపు పేపర్ మీద వేసి ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయిలు పెట్టేసి కట్ చేసిన బెండకాయ ముక్కల్ని అందులోకి వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాసేపు ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల బెండకాయలో ఉన్న జిగురు అనేది మనకి స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. ఈ నిమ్మ చెక్క రసం పిండుకోవడం వల్ల యూజ్ ఏంటంటే బెండకాయ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, మనం చేసే కర్రీ కూడా పొడి పొడిగా వస్తుంది. బెండకాయ గ్రీనీగా ఉంటుంది, అలాగే స్టిక్కీగా కర్రీ అనేది ఉండదు. చూసారా, బెండకాయ అనేది చక్కగా వేగింది. ఇలా వే వే వేగిన బెండకాయ ముక్కల్ని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిల్లోకి కాస్త ఆయిల్ వేసి, ఇప్పుడు మనము bendakaya curry చేస్తున్నాం కాబట్టి ఇందులోకి ఆయిల్ వేసేసి పోపు దినుసులు, ఇందులోకి శనగపప్పు కాస్త ఎక్కువనే పడుతుంది. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి చక్కగా కలుపుకోవాలి. బెండకాయలో ఉన్న జిగురుని మ్యూసిలేజ్ అంటారండి. ఈ జిగురు వల్లనే బెండకాయ తినడం వల్ల మన బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇందులోకి ఒక కప్పు టమాటో ముక్కలు, ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో ఆనియన్స్ అనేవి చక్కగా వేగాలండి.
బెండకాయలో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకంతో బాధపడే వాళ్ళు ఈ బెండకాయ కర్రీని తరచుగా తింటే వారు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. చూసారా, చక్కగా టమాటో ఆనియన్ అనేవి వేగాయి. ఇందులోకి ఆల్రెడీ మనము బెండకాయ ముక్కలను వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి చక్కగా కలుపుకోవాలి. మనము బెండకాయలు తీసుకునేటప్పుడు లేతగా ఉన్న బెండకాయని సెలెక్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, టేస్ట్కి తగినంత కారం వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ బెండకాయ అనేది షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. బెండకాయలో ఉన్న జిగురు బెండకాయలో ఉన్న జిగురే అండి అన్నిటికీ మూలం. అది హెల్త్ పరంగా చాలా మంచిది. ఫైనల్గా బెండకాయలో ఉప్పు వేయాలి. బెండకాయలో ఎప్పటికైనా ఉప్పు అనేది ఫైనల్గా వేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఈ మూడింటిని కలిపి రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకుంటాను నేను. ఆ పొడిని ఇందులో వేసాను. అలాగే ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. చూసారా, హెల్దీగా టేస్టీగా తక్కువ ఆయిల్ తోనే బెండకాయ కర్రీని పొడి పొడిగా చా చూసారు కదా, చాలా మంచిగా వచ్చిందండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా, రోటీలోకి, అలాగే చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. చూసారా, bendakaya curry అనేది పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఎప్పటికైనా మనము కర్రీస్ అనేవి ఎక్కువగా తీసుకోవాలండి, అప్పుడు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెక్స్ట్ bendakaya fry. డీప్ ఫ్రై చేయకుండా బెండకాయ ఫ్రైని పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మొదటగా బెండకాయ ఫ్రై కోసము వీడియోలో చూపించిన విధంగా బెండకాయ ముక్కలను ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం తీసుకునే బెండకాయలు లేతవి కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. చూసారా, బెండకాయలు అనేటివి చక్కగా వేగాయి. వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిల్లోకి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే కట్ చేసిన చిన్న పొడుగా చీలిక తీసిన పచ్చిమిర్చి వేయాలి.
తక్కువ ఆయిల్తోనే మనము బెండకాయ ఫ్రైని టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల బెండకాయకు బెండకాయలో ఉన్న హెల్త్ ప్రాపర్టీస్ అన్నీ మనకు అందవు. ఎప్పటికైనా తక్కువ ఆయిల్తోనే హెల్తీగా టేస్టీగా మనము కర్రీస్ని చేసుకోవాలి. అప్పుడే కూరగాయల్లో ఉన్న మనకు పోషక విలువలు మనకు అందుతాయి. ఆల్రెడీ మనము ఫ్రై చేసి పెట్టాం కదా, కాసేపు వేయించి పెట్టి ఆ బెండకాయ ముక్కల్ని ఇందులోకి వేయాలి. మరొకసారి వీటిని చక్కగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చక్కగా కలిసే విధంగా మనము ఒకసారి బెండకాయ ముక్కల్ని కలుపుకోవాలి. ఈ విధంగా మనం లేతగా ఉన్న బెండకాయల్ని కర్రీ కానీ ఫ్రైలు కానీ చేసుకుంటే మనం చేసే కర్రీ కానీ ఫ్రై కానీ టేస్టీగా ఉంటుందండి. కాస్త పసుపు, అలాగే టేస్ట్కు సరిపడినంత కారం, వీటన్నిటిని వేసి మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇందులో ఉన్న టిప్స్ ట్రిక్స్. బెండకాయలు స్టిక్కీగా అవ్వకూడదు అంటే కాస్త నిమ్మరసం వేసి కలుపు వాటిని చక్కగా వేయించుకోవాలి. అవి అట్లా గ్రీనీగానే ఉంటాయి. నెక్స్ట్ bendakaya curry కానీ ఫ్రై కానీ చేసేటప్పుడు ఫైనల్గా సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం మొదట్లోనే వేసుకోకూడదు. ఇప్పుడు సాల్ట్ వేసి అలాగే నువ్వులు, పల్లీలు, కొబ్బరి పొడి ఆ మూడింటిని కలిపి రోస్ట్ చేసిన పొడి వేసానండి. ఈ విధంగా వేసి చక్కగా మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం అండి, ఇది ఆప్షన్. పులుపు ఇష్టపడే వాళ్ళు నిమ్మరసం వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఫైనల్గా నిమ్మరసం వేసి మరొకసారి కలుపుకోవాలి. చూసారా, రెస్టారెంట్ స్టైల్లో డాబా స్టైల్లో వచ్చినట్టు ఇది bendakaya fry అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. డీప్ ఫ్రై చేయకుండా హెల్తీగా టేస్టీగా ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, bendakaya fry అనేది పొడి పొడిగా హెల్తీగా టేస్టీగా ఎలా తయారు చేసుకున్నామో. bendakaya curry, bendakaya fry, అలాగే బెండకాయల ప్రయోజనాలు కూడా తెలుసుకున్నాం కదా. Thanks for watching.